మత్తెక్కించే అందాల షోతో మాయ చేస్తుంది బుల్లితెర సుందరి స్రవంతి చొక్కారపు. రోజు రోజుకు గ్లామర్ డోస్ మరింత పెంచేస్తూ కుర్రకారుకు నిద్రలేకుండా చేస్తుంది. పెళ్లై పిల్లలున్నా అందాల వడ్డింపులో ఈ బ్యూటీ ఏ మాత్రం తగ్గడం లేదు. పరువాలన్నీ ప్రదర్శించేస్తూ చిత్తు చేస్తుంది. తాజాగా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన పిక్స్ వైరల్ అవుతున్నాయి. వలపుల వయ్యారాలతో కుర్రకారు గుండెల్లో సెగలు పుట్టించేస్తోంది స్రవంతి చొక్కారపు. పెళ్లై పిల్లలున్నా తరగని అందాలతో మైమరిపిస్తుంది. రోజు రోజుకు గ్లామర్ డోస్ మరింత పెంచేస్తూ చిత్తు చేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ ఫోటో షూట్లో సొగసులన్నీ ప్రదర్శించేస్తూ చిత్తు చేస్తుంది. ముద్దుగుమ్మ అందాల షోకు నెటిజన్లు ఫిదా అవుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మీరు హీరోయిన్ ఫిగర్ ఒక్కసారి సినిమాల్లో ట్రై చేయొచ్చు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తెలుగు టీవీ యాంకర్గా, నటిగా తన అందం, ప్రతిభ మరియు వాక్చాతుర్యంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. స్రవంతి బుల్లితెరపై అనేక షోలు, సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లలో హోస్ట్గా వ్యవహరించింది. అంతేకాకుండా బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోలో పాల్గొని మరింత గుర్తింపు తెచ్చుకుంది. స్రవంతి చొక్కారపు ఆంధ్రప్రదేశ్లో జన్మించింది. ఆమె చదువు పూర్తయిన తర్వాత మోడలింగ్లో తన కెరీర్ను ప్రారంభించింది. తరువాత ఆమె ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో యాంకర్గా పనిచేసింది. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మను ఇంటర్వ్యూ చేసి ఆమె వెలుగులోకి వచ్చింది. ఆ తరువాత ఆమె అనేక టీవీ షోలలో యాంకర్గా అవకాశాలు పొందడం ప్రారంభించింది. తన మాటల గారడీతో ప్రేక్షకులను అలరించింది. అంతేకాకుండా ఆమె స్టార్ హీరోల సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లకు హోస్ట్గా కూడా వ్యవహరించింది. బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోలో పాల్గొంది. ఈ షో ఆమెకు మరింత పాపులారిటీని తెచ్చిపెట్టింది. బిగ్ బాస్లో తన ప్రదర్శనతో ఆమె ప్రేక్షకులను మెప్పించింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.